హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వాష్రూమ్ క్లీన్ చేసి చూపిస్తున్నానండి. మీ వీడియో కోసం అయితే నేను ఇలా ఉంచానండి. చూడండి, వాష్రూమ్ మొత్తం ఈ టైల్స్ కానీ వాష్రూమ్లో టైల్స్ కానివ్వండి అన్నీ చూడండి గారబట్టిపోయినట్టు ఎలా అయిపోయినాయో, మచ్చలు పడిపోయి మనం వాటర్ వేడి నీళ్ళు పోసుకుంటూ ఉంటాం. ఇవన్నీ సబ్బు మరకలు ఇవన్నీ పడి ఎలా చూసారా మరకలు అనేది ఎలా పడిపోయినాయో. డోర్స్ చూడండి, వేడి నీళ్ళు మనం పోసుకునేటప్పుడు ఆ నీళ్ళు మరకలు అన్నీ సబ్బు మరకలు అలా పడిపోయి డోర్ మీద మొత్తం చూడండి. bathroom డోర్ వెనకాల కానివ్వండి సబ్బు మరకలు మనకు అంతా పేరుకుని పోయి ఇలా ఉండిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. వాష్రూమ్ అనేది చిన్నపిల్లలతో సహా మనం అందరం వెళ్తూ ఉంటాం, బ్యాక్టీరియా అనేది ఎక్కువ ఉంటాయి. వాష్రూమ్ ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలండి. ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. చూసారా, bathroom టైల్స్ కానివ్వండి అన్నీ మచ్చలు పడిపోయి సబ్బు మరకలు ఇవన్నీ వేడి నీళ్ళు పోసుకుంటున్నప్పుడు మనం సబ్బు రుద్దుకునేటప్పుడు ఇవన్నీ మరకలు పడతా ఉంటాయి కదా, ఇవన్నీ ఎలా పేరుకుని పోయినాయి చూడండి. ఇవన్నీ ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనం ఇలా 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. వేడి నీళ్ళండి, బాగా హాట్ వాటర్ అనమాట. హాట్ వాటర్లో 2 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ సోడా ఉందండి, బేకింగ్ సోడా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు bathroom సైజ్ని బట్టి వేసుకోండి. పెద్ద bathroom అయితే 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్ అలా పట్టేలాగా వేసుకోండి. నేను లిక్విడ్ వేస్తున్నానండి. మీ దగ్గర సర్ఫ్ ఉన్నా సరే 2 టేబుల్ స్పూన్ సర్ఫ్ని అయితే వేసుకోండి. పెద్ద bathroom అయితే 3 టేబుల్ స్పూన్ అలా వేసుకోండి. నేను వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ని అయితే వేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్ లిక్విడ్ని అయితే వేసాను. వెనిగర్ వేస్తున్నానండి. ఇలా వెనిగర్ వేసుకుంటున్నాను. చూసారా, ఇవన్నీ వేసేటప్పటికి మనకి పొంగు అనేది ఎలా వస్తుందో, అందుకని కొంచెం పెద్ద బకెట్లు వేసుకున్నానండి. కొంచెం చిన్న మగ్గులో వేసుకున్నాం అనుకోండి మొత్తం పొంగి కింద పడిపోద్ది అనమాట. బాగా మిక్స్ చేసేసుకోండి, చేయి పెట్టకాకండి, వేడి నీళ్ళు కదా చేయగలద్దండి. ఇలా స్పూన్ పెట్టి కాల్చండి, తిప్పండి. సారీ, అదే చిన్న మగ్గులో వేసుకున్నాం అనుకోండి ఆ పొంగు అంతా పైకి పోద్ది అనమాట. పొంగు చూసారా ఎలా వస్తుందో. వెనిగర్ వేసాము ఆల్రెడీ, మనం వంట సోడా వేసాము, లిక్విడ్ వేసాము, సాల్ట్ వేసాము, వెనిగర్ మనం వేడి నీళ్ళండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా మనం పోసుకోవడానికి ఒక చిన్న మగ్గు తీసుకొని ఈ మగ్గులో ఉంచుకొని ఇలా తీసుకోండి. మీ ఏ ఏ క్లీన్ చేసుకోవాలనుకుంటారో bathroom స్టైల్స్ కానివ్వండి, వాష్రూమ్ కానివ్వండి, మొత్తం మీద ఇలా వాటర్ వేసేసేయండి. ఈ వాటర్ని వేసేసి ఒక 10 నిమిషాల పాటు ఇలా వదిలేసేయండి. ఇలా మొత్తాన్ని ఇలా వేసేసి మనం 10 నిమిషాలు వదిలేసామనుకోండి, చూసారా ఆ మొత్తం పోద్దనమాట. తెల్లగా పేరుకుందంతా మొత్తం పోతుంది. ఇలా ఒక 10 నిమిషాల పాటు వదిలేస్తున్నానండి. మొత్తం చూసారా, మొత్తం వేసేసాను. మన బేకింగ్ సోడా బాగా cleaning కి బాగా వర్కింగ్ అండి బేకింగ్ సోడా అనేది. ఇదిగోండి, ఇలా చేతికి బ్లౌజ్ వేసేసుకోండి, ఏ బ్లౌజ్ అయినా ఓకే అండి. ఇలా ఒక స్క్రబ్బర్ అయినా తీసుకోండి, లేదా ఇలా బ్రష్ అయినా సరే తీసేసుకోండి. తీసుకొని మొత్తం ఇలా రుద్దేసేయండి.
10 నిమిషాలు ఇలా వదిలేసిన పాటు మొత్తం చాలా బాగా నీట్గా వచ్చేస్తాయండి డోర్లు అనేది. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వాష్రూమ్ అనేది ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి. మొత్తం ఇలా రుద్దేసేస్తున్నానండి. చూసారా ఎంత బాగా మురికిపోతుందో అనేది మీకే అర్థమవుతుంది కదా. మనకి ఇలా వేడి నీళ్ళు మన లిక్విడ్ ఇవన్నీ వేసాం కాబట్టి అస్సలు తొందరగా మనం ఎక్కువ శ్రమపడాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా స్క్రబ్ చేస్తే చాలు, బాగా నీట్గా క్లీన్ అయిపోద్ది వాష్రూమ్ అనేది మనకి. డోర్స్ కానివ్వండి అన్నీ అండి, వాష్రూమ్ టైల్స్ ఇవన్నీ ఇలా రుద్దేసేసుకున్నాం అనుకోండి, ఆ సబ్బు మరకలు అన్నీ పోతాయి. మొత్తం ఇలా రుద్దేసేయటమేనండి. ట్యాప్లు కానివ్వండి మొత్తం ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా బాగా నీట్గా క్లీన్ అవుతాయి. మీ కింద ఫ్లోర్ మీద మొత్తం ఇలా చీపురుతైనా మీరు రుద్దుకోవచ్చండి. ఊరికనే పోద్ది అసలు, మనం దీనికోసం తెంపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. చూసారా ఎంత బాగా నీట్గా క్లీన్ అవుతున్నాయో. చూసారా మనకు టైల్స్ అన్నీ ఎంత బాగా నీట్గా క్లీన్ అవుతున్నాయో. మురికి చూడండి అసలు ఎలా వస్తుందో, రుద్దుతుంటేనే మీకు అర్థమవుతుంది కదా టైల్స్ మీద ఎంత ఉందో. కింద ఫ్లోర్ మీద కూడా చూడండి మురికంతా ఎంత గారబట్టిపోయిందో. bathroom అనేది వీడియో కోసం ఉంచానండి, నెగిటివ్గా కామెంట్ చేయొద్దు ప్లీజ్. ఇంత గారబెట్టి చూపిస్తేనే కదండి మీకు బాగా మురికిపోతుంది, మనకి వాష్రూమ్ అనేది క్లీన్ అవుతుందని తెలియటానికి మాత్రమే నేను వీడియో కోసం bathroom ని ఇలా ఉంచానండి. చూడండి అసలు మొత్తం ఇప్పుడు వాటర్ వేసి క్లీన్ చేసి చూపిస్తాను మీకు. వాటర్ వేసి చూపిస్తున్నాను చూడండి, వాష్రూమ్ మొత్తం ఎంత నీట్గా మురికి అంతా ఎలా పోతుందో చూడండి. వాటర్ ఎలా దిగుతున్నాయో చూసారా ఎంత వస్తుందో. ఇలా వాష్రూమ్ మొత్తం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. ఎలాంటి మనకి బ్యాక్టీరియా కూడా ఉండదండి. చూసారు కదా.
ఇప్పుడు వాటర్ వేసి మొత్తం చీపురు పెట్టేసి మొత్తం క్లీన్ చేస్తున్నాను చూడండి. ఇలా ఒక చీపురు పెట్టేసేసి క్లీన్ చేసేసుకోండి. నీట్గా మనకు వాష్రూమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నారనుకోండి మనకి ఎప్పుడు నీట్గా ఉంటుందండి వాష్రూమ్ అనేది.
ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదు. మనం ఎప్పుడు వాష్రూమ్ క్లీన్ చేసినా చేతికి అయితే బ్లౌజ్ అయితే వేసుకోండి. బ్లౌజ్లు వేసుకోకుండా అయితే క్లీన్ చేసుకోకాకండి. చేతులకి ఎంత కెమికల్ ఎలాంటివి ఉంటాయి కదా, వాష్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు ఎలాంటి బ్యాక్టీరియా కూడా రాకుండా. చూసారా మనకి ఇప్పుడు వాష్రూమ్ రెడీ అయిపోయింది, క్లీన్గా నీట్గా వచ్చేసింది.
అంతేనండి, చాలా ఈజీ కదా. మనం డోర్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పొడి క్లాత్ తీసుకొని మొత్తం ఈ నీళ్ళన్నీ తుడిపేసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఆ మచ్చలు పడిపోయి వాష్రూమ్ డోర్స్ అంతా మళ్ళీ మచ్చలు మచ్చలుగా ఉంటుంది, నీట్గా ఉంటుందండి. ఇలా తుడుచుకున్నాం అనుకోండి మన డోర్స్ మీద కూడా నీట్గా బాగుంటుంది. చూడండి, ఇలా వాటర్స్ లేకుండా ఇలా నీట్గా తుడిచేసుకోండి. డోర్ అంతా బాగా ఎంత నీట్గా ఉందో చూసారా, ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. ఒకసారి వాష్రూమ్ కూడా ఎంత నీట్గా ఉందో చూసారు కదా. తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తానే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ నచ్చితే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా ఈజీ అవుద్దండి. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటా ఉండండి, చాలా బాగుంటుంది వాష్రూమ్ అనేది. ఎప్పుడైనా సరే వాష్రూమ్ అనేది ఎప్పటికప్పుడు నీట్గా ఉండాలండి మనకి. చూసారా మన వాష్రూమ్ అయితే ఎంత నీట్గా ఎలా వచ్చేసిందో, చాలా బాగుంది కదా. బాగా నాకైతే చాలా బాగా టైల్స్ కానివ్వండి అన్నీ మెరుస్తా నీట్గా వచ్చేసినాయండి. అసలు చూడండి అసలు ఎంత బాగున్నాయో, ఎంత షైనింగ్ వచ్చినాయి చూసారు కదా. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ అండి క్లీన్ చేసుకోవడం.